ఎలా ఉన్నారు? మా ఊరి విశేషాలు ఈరోజు ఖచ్చితంగా మీకైతే చూపించాలి, తప్పనిసరిగా మిస్ అవ్వకుండా చూడండి. రండి ఒకసారి వెళ్దాం. ఇది గుమ్మల దిబ్బకి వెళ్ళే దారి. ఇది నెల్లూరు జిల్లా, అంటే అంతకుముందు నెల్లూరు జిల్లా ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మారింది. ఇది చిల్లకూరు మండలం గుమ్మల దిబ్బ అండి మా ఊరు. మా ఊరు విశేషాలు ఈరోజు చూపిస్తాను మీకు. మా ఊరికి ముందర బంగారమ్మ గుడి దేవస్థానం ఉందండి. మహా మహిమ గల అమ్మవారిని ఒకసారి ఆమె దర్శనం కూడా చూపి చూద్దాము. పూజ ఏం జరగలేదు కాబట్టి గుడి మూసేసి ఉంటారు, సాయంత్రం అయితే తెరుస్తారు, సాయంకాలం పూట. చూడండి.
మరి గుడి తాళాలు వేసున్నాయి కాబట్టి ఇప్పుడు చూడడానికి వీలు కావట్లేదు. ఇంకొక రోజు అయితే తప్పనిసరిగా అమ్మవారిని మీకు దర్శనం చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది మా ఊరి పక్కన జామాల చెట్లు. ఇవి మా ఊర్లో చెట్లు ఎక్కువ ఉంటుంది.
ఈ కోదండరామస్వామి దేవుడు అంటే ఈ పది ఊర్లు తిరగాలండి. రోజుకొక ఊర్లో పూజలు అవి చేస్తారు. మన హిందువులు కళ అయితే నెరవేరింది అయోధ్యలో గుడి కట్టడం వల్ల. ఎందుకంటే ఎన్నో వందల సంవత్సరాల నుంచి పోరాడి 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 ఇప్పటికైతే మన కళ అయితే నెరవేరింది. ఆ కళ దానికోసమే మన అందరూ హిందువులంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దానికోసం ప్రతి గ్రామాల్లో ఉత్సవాలు, శ్రీరాముని పెళ్ళి అలా చేస్తున్నారు. రాత్రి ఈరోజు మన గ్రామంలో అయితే కోదండరామస్వామి పెళ్ళి అయితే ఉంది, మీకు చూపిస్తాను, దర్శనం అయితే చేసుకోండి. ఈ ఈ వీడియో నిజంగా ప్రతి ఒక్కరు చూస్తే మంచి పుణ్యం లభిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడే అయోధ్యలో విగ్రహ ప్రతిష్ఠ చేశారు కాబట్టి ఆ విగ్రహ ప్రతిష్ఠ ప్రతిరూపంగా ఇప్పుడు గ్రామాల్లో కూడా తన స్వామివారి పెళ్ళినైతే చేస్తున్నారు. అలా అలాంటి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మహాపుణ్యమే కదండి. మరి మీరు కూడా పాల్గొంటున్నారే, ఈ వీడియో చూస్తే పాల్గొంటున్నట్టే కదా.
ఇప్పుడు మనం చూసాము ఊరేగింస్తున్న విగ్రహం ఈ గుడి నుంచే, కోదండరామస్వామి గుడి నుంచే. ఈ చూడండి, ఎంతో అద్భుతంగా విరజిల్లుతున్న మహాదేవుడితను. తన సతీమణితో తన తమ్ముడితో ఎలా కొలువైనాడు మహాదేవుడు. ఈ మహాదేవుడిని ఒకసారి దర్శించుకుంటే మన పాపాలన్నీ తొలగిపోతా అంటారు. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకోండి. అలాగే చూడండి,
నలభై అడుగుల విగ్రహం, జటాయు విగ్రహం, శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. పెద్ద విగ్రహం మా ఊర్లో.
స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నారు. అలా మా ఊర్లో వెళ్ళి తిరిగి వద్దాం. ఇంకపోతే చూడండి, ఇది కళ్యాణ మండపం అన్నమాట. చాలా పెద్ద కళ్యాణ మండపం, కింద పైన ఫ్లోర్ ఉంటుంది. ఇది మా ఊరు పంచాయతీ అండి, గ్రామ పంచాయతీ, తమ్మిడిపట్నం పంచాయతీ. మాకు ఎలాంటి ఇక్కడ మా వాలంటీర్లు కూడా బాగా మాకు అన్ని సౌకర్యాలు అందిస్తూ ఉంటారు. ఇంకపోతే పంచాయతీ పక్కన అయితే చిల్లర అంగడి అయితే ఉంటుంది, మహా గొప్పగా సేల్ అవుతుంది చూడండి. తర్వాత చికెన్ పకోడీ అని, ఫ్రైడ్ రైస్ షాప్ అని, తర్వాత చికెన్ షాప్ చూడండి, ఎదురు కనబడే చికెన్ చికెన్ షాప్ ఒకటి. తర్వాత ఇక్కడ ఇది కూడా ఒక చికెన్ షాప్ అండి. మా ఊర్లో రెండు మూడు చికెన్ షాపులు ఉన్నాయి. చికెన్కి అయితే మనం టౌన్కి అయితే వెళ్ళవలేదు. చూడండి, ఇది ఒక చికెన్ షాపు, చాలా తక్కువలోనే ఇస్తారు. తర్వాత ఫిష్ మార్కెట్, ఇక్కడ మంచి మంచి చేపలు అయితే దొరుకుతాయి, చౌకగాను దొరుకుతాయి, తర్వాత ఫ్రెష్గాను కూడా దొరుకుతుంది మాకైతే ఇక్కడ. నేను ఎప్పుడన్నా ఫిష్ కావాలంటే ఫిష్ అయినా కానీ ఎంటకాయలు అయినా చూడండి, ఇవి ఎంటకాయలు ఇవి. తర్వాత చేపలైనా కానీ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. మా ఇక్కడ నుంచి చెన్నై ఎక్స్పోర్ట్ చేస్తాడు ఇతను. ఈ చేపలు అయితే ఇప్పుడే వచ్చాయంట, అదే మనం కనుక్కుంటున్నాము. కేజీ ఎంత అని కనుక్కుంటున్నాను. ఇది వాద చేప అండి, చాలా బాగుంటుంది చేప కూడా. ఇది ఫ్రెష్ అంటే చెక్కు తీసి చూడాలి మనం, ఫ్రెషా కాదనేది తెలుస్తుంది. తర్వాత చూడండి, ఇది ఎంటకాయలు. తర్వాత అలా వెళ్తే మా ఇంటి పక్కనే ఉన్న గుడి అండి ఇది. చూడండి, ఇది ఈ సందు కనబడుతుంది కదా, ఇదే మన ఇంటికి వెళ్ళే దారి. అది పక్కన మన ఇంటి పక్కనే ఉన్న గుడి. ఈ గుడి కూడా రాములవారి గుడే. అక్కడ కోదండరామ స్వామి స్వామి వారిని చూశారు, ఇక్కడ శ్రీరాముల వారిని మీకు చూపిస్తాను. అంటే మా ఇంటి పక్కనే ఉన్న గుడి కాబట్టి ఒకసారి ఈ స్వామిని కూడా దర్శనం చేసుకోండి. తాళాలు వేస్తున్నాయి, పోలేకపోతున్నాము. ఈ స్వామిని కూడా దర్శనం చేసుకోండి. ఇది అంటే మేము టెంకాయలు కొట్టాలన్నా దగ్గర కాబట్టి ఇక్కడే వచ్చి కొట్టుకుంటాము. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది నేను చదువుకున్న బడి అండి. చూడండి, నేను చదువుకున్న బడి చిన్నప్పుడు నా పాత జ్ఞాపకాలు అయితే గుర్తొస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎవరికైనా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే ఉంటాయి కదా. ఈ బడిలోనే చదువుకున్నాను నేను. ఈ బడిలో ఎన్నో ఆపాత మధురాలు అయితే నాకు గుర్తున్నాయి. సార్ దగ్గర తన్నులు తినడం కానీ, తర్వాత చిన్నప్పుడు తుంటరి చేష్టాలు చేయడం కానీ, చిన్న చిన్న అదేదే పేపర్ లాగా చుట్టి బీడీలా కాల్చడం, మా ఫ్రెండ్స్ అంతా అలా చేయడం, తర్వాత ఈ పక్కనే ఒక పెద్ద చెరువు ఉండేదండి. ఆ చెరువులో మేము వెళ్ళి స్నానం చేసేవాళ్ళము. తర్వాత చూడండి ఇక్కడ నీళ్ళు ఇప్పుడైతే మంచి స్పెషాలిటీ ఇచ్చున్నారు చూడండి. మంచి మా స్కూల్. నేను కాంట్రాక్టర్ అయిన తర్వాత సింహపూరి మధుకాన్ వాళ్ళు కట్టించిన బస్ స్టాప్ ఇది. అది నా చేతే కట్టించారు, నేనే కాంట్రాక్టర్ని. తర్వాత లెఫ్ట్లో తిరంగానే వచ్చి ఒక బ్రాందీ షాప్ ఉంది మా ఊరికి దగ్గరలే. అంటే మా ఇంటికి ఒక రెండు వందల అడుగులు వేస్తే బ్రాందీ షాప్ అయితే ఉంటుంది, ఊర్లోనే ఉంది బ్రాందీ షాపు, గవర్నమెంట్ షాప్ అది. ఈ షాప్ వచ్చి నాలుగు ఊర్లకు కలిపండి ఇది. అది మా ఊర్లో పెట్టారు, అంటే సెంటర్గా ఉంటుందని. తర్వాత ఇప్పుడు మీకు ఇంకొక వీడియో చూపించబోతున్నాను. ప్రీవియస్ వీడియోలో మా బొడ్డోడు కూడా కామెడీ చేసినాడు చూడండి, ఆ చేత మాట్లాడిద్దాం ఇప్పుడు.
ఈడు మనోడు ఎవడో తెలుసా? ప్రీవియస్ వీడియోకి వెళ్ళి చూడండి ఒకసారి. ఈడు అప్పుడు చిన్నప్పుడు వన్ ఇయర్ ఉన్నప్పుడే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంటే ఎవరు అన్నీ చెప్పేవాడు. ఒకసారి ఈడు పెద్దోడైపోయాడు. ఒకసారి నా మన ముఖ్యమంత్రి ఎవరు?
జగన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి నవబాకు. తర్వాత ప్రధానమంత్రి
మోదీ.
ఏ మోడీ?
జగన్.
నరే నరేంద్ర మోడీ.
నరేంద్ర మోదీ.
సరే, ఇప్పుడు నువ్వేం క్లాస్ చదువుతున్నావా?
Second class.
Second class. అబ్బో బాగా మాటలు వచ్చేసి అయితే నీకా. సైకిల్ ఒక్కడే తొక్కుతావా? ఇంత పెద్ద సైకిల్ ఒకసారి తొక్కు చూద్దాం.
వదిలేసాం.
వదిలేసి తోసే తొక్కుతావా? చూడండి, తోసేసి తోస్తే తొక్కుతా అంటాడు వాడికి.
ఓకే ఫ్రెండ్స్, పొద్దుైతే పోయింది. మనం ఈరోజు వీడియో తీసి ఆ రాత్రి ఆరున్నర అయిపోయింది. చూడండి, మా అదే చెప్పాను కదా, రాముల వారి kalyanam అయితే జరుగుతుంది. ఈ kalyanam అయితే మీరందరూ తప్పనిసరిగా దర్శించుకోవాలి. ఎందుకంటే మొట్టమొదటి kalyanam కాబట్టి. అక్కడ అయోధ్యలో శ్రీరాముల వారిని ప్రతిష్ఠించిన తర్వాత
పాల్గొని కోదండరామ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. మరికొద్ది క్షణాల్లో స్వామివారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారి యొక్క
స్వామివారిని అయితే చాలా అద్భుతంగా అలంకరించున్నారు. మా గ్రామ ప్రజలందరూ ఆహ్లాదకరంగా చూస్తున్నారు ఈ పెళ్ళిని. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మా గ్రామంలో ఒక ఆచారం ఉంటుంది, ఏదైనా సరే గ్రామ కాపులు వీళ్ళు ముందుండి చేయాల్సిందే. మా ముగ్గురు గ్రామ కాపులు అయితే ముందుండే చేస్తారు. అలాగే వాళ్ళతో కూడా గ్రామ పెద్దలు ఒక పది మంది ఉంటారు. వీళ్ళందరి సమక్షంలో ఏ మంచి చెడైనా జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే మా గ్రామ కట్టుబాటు అలా ఉంటుందండి. ఒకసారి చూపిస్తా, ఎప్పుడు ఏదో ఒక రోజు చూపిస్తాను. గ్రామ పంచాయతీ ఎలా అంటే ఎలా ఉంటుంది, గ్రామంలో కట్టుబాటు ఎలా ఉంటుంది, మా గ్రామంలో దురాయి అంటే ఏంటి. చూడు పెళ్లి జరుగుతుంది, ఒకసారి పెళ్లి చూద్దాం.
సో పెళ్ళి అయితే అంగరంగ వైభవంగా జరిగింది మా గ్రామ సమక్షంలో. తర్వాత ఈ పురుషోత్తముడి పెళ్ళిని మనం కన్నులా చూసినందుకు మన జన్మ తరించిపోయినాము. అలాగే ఈ శ్రీరామచంద్రుల వారి గుడి ప్రతి ఒక్క గ్రామంలో ఉండాలి. ఎందుకంటే అలాంటి పురుషోత్తముడు ప్రతి ఒక్క గ్రామంలో వెలసిల్లాలని కోరుకుంటున్నాము కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటారు. మీకు నచ్చితే లైక్ అయితే కొట్టడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత ఇలాంటి వీడియోలు అయితే ఎన్నో మీకు పెడుతూ ఉంటాను. కొత్త కొత్త వీడియోలు, కొత్త కొత్త గ్రామాలు, కొత్త కొత్త వింతలు, కొత్త కొత్త వినోదాలు అన్నీ మన ఇండియన్ ఛానల్లో ఎప్పుడు మీ ముందుంటుంది. ఎందుకంటే ఇంకా మనం ఇప్పుడు దాకా చాలా దూరంగా ఉన్నాము. మన వీడియోలు పెట్టకుండా ఇప్పటికే చాలా లేట్ అయింది. మా సబ్స్క్రైబర్ని కూడా చాలా బాధ పెట్టుంటారు. నేను వీడియో పెట్టలేదని కూడా చాలామంది అడిగున్నారు నన్ను. ఇంక మీద ఖచ్చితంగా కంటిన్యూగా పెడతానండి. మీ సపోర్ట్ ఉండాలి నాకు తప్పనిసరిగా. Okay friends.